ప్రభుత్వ పదవులు ఏమొస్తాయి సార్ అంటే మనకి presidents, vice president, prime minister, ministers, supreme court judges, high court judges, ఇలాగ కొన్ని గవర్నమెంట్ పదవులు, రాజ్యాంగబద్ధ పదవులు ఏవైతే ఉంటాయో అవి కేవలం పౌరసత్వం ఉన్న వాళ్ళకి ఇస్తారు. వీటన్నిటిని మనం పొలిటికల్ రైట్స్గా చెప్పుకోవచ్చు. సో ఈ మొత్తం మనకి ఫండమెంటల్ రైట్స్లో twelve to thirty five fundamental రైట్స్లు ఉంటాయి. ఈ ఫండమెంటల్ రైట్స్లో ఎవరైతే సిటిజన్షిప్ ఉంటుందో వాళ్ళకి మాత్రం ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. సో ఈ ఫండమెంటల్ రైట్స్ ఎక్స్క్లూజివ్ ఏంటి సార్ అంటే article fifteen, article sixteen, nineteen, twenty nine, thirty. These articles exclusively for the citizens, not for the aliens. Aliens అంటే ఫారినర్స్ సంబంధించి. అంటే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్? ఫస్ట్ ఆర్టికల్ నెంబర్ ఎంత నేను చెప్పింది ఇక్కడ ఫిఫ్టీన్, లాస్ట్ నెంబర్ ఎంత థర్టీ. అంటే ఫిఫ్టీన్ డబల్ అయితే ఏమవుతుంది? థర్టీ అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీన్ తర్వాత సిక్స్టీన్ వస్తుంది, సిక్స్ని రివర్స్ చేస్తే నైన్ వస్తుంది, అంటే నైన్టీన్ అవుతుంది. ఇక్కడ నైన్టీన్కి టెన్ యాడ్ చేసుకుందాం, ట్వంటీ నైన్ వస్తుంది. అంటే నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా ఇలా రాసుకుంటే నోట్బుక్లో మీకు గుర్తుంటుంది. ఫిఫ్టీన్ సిక్స్టీన్ రాయండి, సిక్స్టీన్ కింద నైన్టీన్ రాయండి, నైన్టీన్ కింద ట్వంటీ నైన్ రాయండి, పక్కన థర్టీ రాయండి. That's it, అయిపోయింది.